ఇక సీనియర్ నటీమణైనటువంటి రాధికా మేడం ఉన్నది కదా, మేడం ఎంత ఫేమస్, ఎంత పాపులరో, తెలుగు ప్రేక్షకులకు ఎంత దగ్గరైన హీరోయినో, ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మెగాస్టార్ చిరంజీవి సార్ తోటి దగ్గర దగ్గర పదిహేను సినిమాల మీదకెంచి తీసింది కదా. పాపం ఉన్నట్టుండి దవాఖానలో చేరికయ్యేసరికి అభిమానులు మస్తు బుగులు పెట్టుకున్నారు. ఇక సీనియర్ నటీమణైనటువంటి రాజకీయ నాయకురాలైనటువంటి రాధికా మేడం ఉన్నది కదా, గదేనుల్లా Radhika Sarathkumar అంటారు. ఆ ఇక ఆ మేడము తీవ్ర అస్వస్థతకే గురయ్యిందట. ఇక మొట్టమొదలు జ్వరం వచ్చుతోటి ఏ ఇది కామన్ జ్వరమే అనుకున్నారు, కానీ తర్వాత చెన్నైలో ఓ ప్రైవేటు దవాఖానలకు జాయిన్ చేసిన తర్వాత తెలిసింది అది మామూలు జ్వరం కాదు, డెంగ్యూ జ్వరం అని. ఇక వైద్య పరీక్షలన్నీ పురాగా చేసిన తర్వాత ఇంత పెద్ద డెంగ్యూ జ్వరం వచ్చిందని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇక సినిమా పెద్దలైతేనేమి, Radhika Sarathkumar మేడం వల్ల అభిమానులు అయితేనేమి బగ్గనే ఆందోళన చెందబట్టిండ్రు. అయితే గురువారం పూట ఆమెకి ఇట్లా జ్వరం వచ్చుడుతోని దవాఖానలో చేరిక చేసిండ్రు. ఇక ఈ ముచ్చట కాస్త జరంతా లేటుగానే తెలిసింది మందికి. ఇక ప్రస్తుతానికైతే ప్రత్యేకమైనటువంటి పెద్ద పెద్ద డాక్టర్ల పర్యవేక్షణలో రాధికా మేడంకి అయితే ట్రీట్మెంట్ నడుస్తున్నది అయ్యా. అయితే ఇక ఇప్పుడిప్పుడు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత రాధికా మేడం హెల్త్ మంచిగానే ఉన్నదని, ఆగస్టు ఐదవ తారీఖు దనక దవాఖానలోనే ఉండాల్సిన పరిస్థితి ఉన్నదని చెప్పి పెద్ద డాక్టర్లు సూచనలు చేసిండ్రట. ఇక మేడం పురాగా కోలుకున్న తర్వాతనే హాస్పిటల్కి డిశ్చార్జ్ చేస్తామని చెప్పి దవాఖానా పెద్ద డాక్టర్లు అంటున్నారు. ఇక అభిమానులు కానీ సహచరులు కానీ ఎవరు కూడా బెంగటీలొద్దు, మేడం మంచిగానే ఉన్నది, కోలుకుంటున్నది, ఇప్పుడిప్పుడే దవాయిలు మింగుతున్నది, సరైన టైంకు ట్రీట్మెంట్ అందుతున్నది, మీరేం ఫికర్ పడకుండ్రి, మేడం ఐదవ తారీఖు మొత్తం పురాగా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ చేస్తామని చెప్పి పెద్ద డాక్టర్లు చెప్తున్న మాట. ఇక ఈ మేడం గురించి ఒక్కసారి గ్రాఫ్ వెనకకు పోతే తెలుగులో ఆమె ఎక్కువ సినిమాలు చేసిన పెద్ద హీరో ఎవరన్నా ఉన్నారా అంటే అది మన మెగాస్టార్ చిరంజీవి సారే. ఇక దాదాపు ఆ సార్తోని పదిహేను సినిమాల మీదకెంచే చేసింది. ఇక ఇంకోవైపు రాధికా మేడం సొంతంగా ప్రొడక్షన్ హౌస్ కూడా కంటిన్యూ చేస్తున్నది. నిర్మాతగా చాలా విజయవంతమైనటువంటి సక్సెస్ఫుల్ టీవీ సీరియల్ అయితే రన్నింగ్ లో గట్టిగానే పెట్టింది. ఇక అట్లనే రాజకీయాలలో కూడా ఎంట్రీకి వచ్చి ఆమెకున్నటువంటి ఆలోచన, ఆమెకున్నటువంటి రాజకీయ ముద్రనైతే వేసుకో చూసింది. ఏదేమైనా కానీ మొత్తానికైతే మన ధమాకా దుమ్ముదులు వార్తలకించి మేడం ఆరోగ్యం పురాగా కోలుకొని ట్రీట్మెంట్ మంచిగా అయ్యి మంచిగా సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని మనం సుతం కోరుకుందాం.